సింగరేణి సంస్థలోని క్లరికల్ స్టాఫ్ సమస్యల పరిష్కారం కోసం ఏఐటీయూసీ చిత్తశుద్ధితో పనిచేస్తుందని ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి కొమెర రాజ్ కుమార్ తెలిపారు. గోదావరిఖని భాస్కర భవన్లో శుక్రవారం సాయంత్రం ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్యతో కలిసి R G one area clerical staff సమావేశంలో పాల్గొన్నారు. ఈ మేరకు ఆర్జీ వన్ ఏరియాలోని క్లరికల్ స్టాఫ్ ఎదుర్కొంటున్న సమస్యలపై వారితో చర్చించారు. ఈ సందర్భంగా రాజ్ కుమార్ మాట్లాడుతూ సింగరేణి వ్యాప్తంగా మినిస్ట్రీ స్టాఫ్ ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కారం చేయడం కోసం అన్ని ఏరియాలలో క్లరికల్ స్టాఫ్ తో సమావేశమై వారి సమస్యల పరిష్కారం కోసం కమిటీలను వేయడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా మొన్నటి అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో క్లరికల్ స్టాఫ్ ను ఎన్నికల విధుల్లో వాడుకున్న ఎన్నికల కమిషన్ వారికి మస్టర్ ఇవ్వడం మాత్రం శ్రద్ధ చూపలేదని అన్నారు. ఏఐటీయూసీ ఎన్నికల కమిషన్ తో మాట్లాడితే టీఏడీఏలను మాత్రమే ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఇలాంటప్పుడు సింగరేణి సంస్థ ద్వారా ఒక సర్క్యులర్ జారీ చేయడం ద్వారా ఎన్నికల విధుల్లో మినిస్టర్ స్టాఫ్ హాజరయ్యే అవకాశం ఉండదని తెలిపారు. ఒక మస్టర్ వారి ఇంటెన్సివ్ తదితర వాటిపై ప్రభావం చూపవచ్చన్నారు. ఏఐటీయూసీ తప్పకుండా క్లరికల్ స్టాఫ్ సమస్యలను స్ట్రక్చర్ మీటింగ్ లో లేవనెత్తి పరిష్కారం చేస్తామని రాజ్ కుమార్ వెల్లడించారు.
సింగరేణిలోని మినిస్టర్ స్టాఫ్కి సంబంధించిన సమావేశాలు సింగరేణి వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు గోదావరిఖని వన్ రీజన్లో వన్ డివిజన్లో జరుగుతూ ఉంది. ముఖ్యంగా మినిస్టర్ స్టాఫ్ ఎదుర్కొంటున్న సమస్యల మీద యాజమాన్యానికి తెలియజేయడానికి సంబంధించి వీళ్ళతో మాట్లాడి ఆ అంశాల మీద యాజమాన్యంతో మాట్లాడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలకు ఓడి మీద వీళ్ళను హాజరుపరిచి ఈరోజు మాకేం సంబంధం లేనట్టుగా మేనేజ్మెంట్ చేదులుపుకునే పరిస్థితి చూసినాం. అందులో అనేక సార్లు రిప్రజెంట్ చేసి చివరికి ఎన్నికల కమిషన్ కలిసిన కేవలం టీఏడిఏ ఇచ్చారు తప్ప ఓడి ఇవ్వలేదు. దాన్ని కూడా మన చైర్మన్ గారితో మాట్లాడి గతంలో ఇదే విధానం కొనసాగితే ఒక సర్క్యులర్ అమెండ్ చేసిండ్రు. అదేంటంటే కనీసం ఈ మస్టరు వాళ్ళకు సంబంధించిన ఇన్సెంటివ్ కానీ లేకపోతే రేపు జరగబోయే అన్నింట్లో కుములేటివ్ కావడానికి ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పే విధంగా ఉంది. ఏదేమైనా రాబోయే రోజుల్లో ఇలాంటి వాతావరణం కొనసాగితే ఎన్నికల సమయంలో విధులకు హాజరయ్యే పరిస్థితి ఉండదు. కాబట్టి మేనేజ్మెంట్ ఆ విధమైన ఆలోచన చేయాలి. అదే కాకుండా అన్ని ఏరియాలో చూసినాం, ఏరియాలలో కూర్చుండడానికి సీట్లు సరిగా ఉండవు, పాత కంప్యూటర్లు ఉంటాయి. వీటన్నిటినీ ఏదైనా కొత్త ఫర్నిచర్ వస్తే వాటిని అధికారులు వేసుకొని ఈరోజు మినిస్టర్ షాప్కు మళ్ళీ పాత పెట్టే పరిస్థితి ఉన్నది. కంప్యూటర్లు ఏమో పనిచేయవు.
ఈ మధ్యకాలంలో డిజిటలైజేషను త్రూఅవుట్ సింగరేణిలో చేయమని చెప్తా ఉన్నారు. మైన్స్ మీద సిగ్నల్ ఉండే పరిస్థితి లేదు. అంటే వెల్ఫేర్ సెక్షన్లో గతంలో ఒకటి ప్లస్ ఒకటి రెండు క్లర్క్స్ ఉండేది, కానీ ఇప్పుడు వర్క్స్ పెరిగినాయి. ఏదైనా చిన్న సర్క్యులర్ వచ్చినా త్రూ వెల్ఫేర్ సెక్షన్ నుంచే వెళ్ళాలి. వర్క్ పెరిగింది కాబట్టి వాళ్ళకు సంబంధించిన ఏదైతే రేపు ఐఈడి వాళ్ళతో మాట్లాడి అక్కడ సంఖ్య పెరగడానికి ఇంకా అనేక సమస్యలు, వాళ్ళ క్యాడర్ స్కీమ్లకు సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి. వీటన్నిటినీ సమావేశంలో చర్చించి రేపు సర్టిఫికెట్ రాగానే స్ట్రక్చర్ సమావేశాల్లో వీళ్ళకి సంబంధించిన అంశాలు చర్చించి రేపు వీళ్ళందరికీ లబ్ధి కూర్చే లబ్ధి చేకూర్చే విధంగా సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా ఈరోజు కమిటీల ద్వారా ఈరోజు అన్ని ఏరియాలో కమిటీలు వేసిన తర్వాత సింగరేణి వ్యాప్తంగా ఒకటే ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా స్ట్రక్చర్ సమావేశాల్లో వాళ్లకు ఈ యొక్క సమస్యల పట్ల అవగాహన కలిగించడానికి లేకపోతే మేనేజ్మెంట్తో మాట్లాడడానికి నాకు ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇంకా ఈ సమావేశంలో ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మట్టి ఎల్లగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, ఆర్జీవన్ కార్యదర్శి ఆరెల్లి కోసం, సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్, మాధన మహేష్, సంఖ్య అశోక్, సిద్ధమల్ల రాజు, కె శ్రీనివాసరావు, ఈ రాజు తదితరులు పాల్గొన్నారు.